Welcome to my channel Kaustubham.
గొర్రెలా ఉండకు, తోడేళ్ళు నిన్ను తినేస్తాయి. ఓర్పులేని మనిషి నూనె లేని దీపం వంటివాడు. నిన్నటి గురించి మదన పడకుండా, రేపటి గురించి భయపడకుండా ఆలోచించిన మనిషికి విజయ సోపానాలు అంటినట్లే. ఉద్యోగంలో ఎలాంటి భవిష్యత్తు లేదు. భవిష్యత్తు ఉద్యోగం చేసే వ్యక్తిలో ఉంటుంది. పరిస్థితుల మీద నెపం వేసి తప్పుడు పనులు చేయడం అంటే అందంగా లేమని అద్దాన్ని నిందించడం వంటిదే. తనకున్నది చాలక ఇంకా కావాలని ఆరాటపడే మనిషే నిజమైన పేదవాడు. అనునిత్యం సంతోషంగా ఉండగలిగేవారే ఇతరులను ఆనందంగా ఉంచగలరు. ఈ రోజుల్లో నమ్మకస్తులకు చోటే లేదు. నటించే వారికే విలువ ఎక్కువ. ముఖ్యంగా బాగా డబ్బున్న వాళ్ళ మాటే చెల్లుబాటు అవుతుంది. మనుషులకు మాట్లాడటానికి శక్తి ఉన్నట్లు మౌనంగా ఉండటానికి కూడా శక్తి ఉంటే ప్రపంచం ఎంతో ఆనందంగా ఉండేది.
Thanks for watching. Like, share and subscribe my channel.